ఏటా అంతోటి సిగ్గు సిగ్గు కాదు తరా భయ్య బట్టి పొలమ్మో ఇవాళ సంబరంలో తవరిని చూడటానికి రెండు కళ్ళు చాలా నాకు అంతేనే ఈ తోటకి పాటకి నీ వల్ల జన్మ తరించింది అసలు నాకు దేవుడు బొమ్మ నువ్వేదరా తమ దొరకాన్ని చేసుకోవటం జనమ జనమల పిండు అంతేనే రా కలిసిపో పాలల్లో నీళ్ళల్లా కలిసిపో పులుసులో ఉప్పల్లే కరిగిపో నాలో ఐక్యం అయిపో పిచ్చిగురని

అతను ఎక్కడి నుంచి వచ్చావు ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు అర్థమైన తిరుగుళ్ళు తిరిగి నీకు కడుపు వస్తే నా తప్పు నేను తాలి కట్టా నన్ను మను వాళ్ళు తన నమ్మూరు పొట్టు పెట్టి నన్ను నేను అన్నా్య నేను తప్పు చేశానని తెలిస్తే నా తమ్ముళ్ళు నరికి పారేస్తారు గూడలో వాళ్ళు నిలువ నాయ నిన్ను నీ అమ్మూర్ని దుమ్ములో గడిపేస్తాడు ఈ దొరకి ఎదురు నిలిచి సాక్ష్యుని చెప్పే తమ్ము ఉన్నాయి ఎలా కాడిదా దీన్ని గూడెంలోకి తీసుకెళ్లి చింత పరికెల్స్తో బాధ ఎవరది సినిమా ఇక్కడ నీకేం పని సినిమాని చూస్తూ వస్తూ వస్తూ సిగరెట్ కాల్స్తుంది ఉత్తరించో అయ్యా బాగా సినిమాలేంటి తొందరపడకండి ఈ పాపం మీ అక్కది కాదు మా మావది నాకు తెలుసు నేను విన్నాను అమ్మోడి మీద వచ్చేసి బొట్టు పెట్టి పెళ్ళాకని మాటిచ్చాక మీ దొరబతులు మీకు పదండి దొరని పైన నీళ్ళు జరగండి లేమ్మా లే బాగున్నావా అమ్మా అరే అన్నయ్య అనేవా రారా దారి తప్పొచ్చినట్లున్నారే దారి తత్తి రాలేదు చెల్లెమ్మా దారి వెతుక్కుంటూనే వచ్చాను మీ అందరూ అనుకుంటున్నట్టు నా గుండె అంత పాషాణం కాదులే రక్త సంబంధం తెంచుకుంటే తెగుతుందా మొన్న రాత్రి మీ ఆయన కల్లో కనపడి మా వాడి సంగతి ఏం చేశావు బావా అన్నాడు ఏం చెప్పను మీ వాడికేమో నేనంటే వెంట్రుక్ కంటే నాచిమరీ ఏదో కురతనలే అన్నయ్య కుర్రతనం కుర్రతనమే అంతేలే అలా సరిపెట్టుకునే సిటీలో బ్యాటరీ ఉద్యోగం చూశాను ఇదిగో సిఫార్సూత్రం నెల్లాళ్ళ తిండికి వంద రూపాయలు ఇవాళ మంచిది అంటనే బయలుదేరమని చెప్పు అక్కర్లేదు మాకే దయా ధర్మాలు అక్కర్లేదు నాకు యథ ఉద్యోగం అక్కర్లేదు అంతే పోరం పోకులా ఊరి మీద తిరగడం మరిగాక ఏమీ అక్కర్లేదు మా కష్టపడి తెచ్చింది పట్టుకు అది మన మీద ప్రయాణం కాదు ఆ సంగతానికి బాగా తెలుసు ఒట్టు మీద ఒట్టు నాకేట వాగించుకమ్మా నాన్నని గోతులో దించి మన ఆస్తంతా కాజేసి